శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం పన్నెండవ అధ్యాయం. ఈ అధ్యాయంలో కుమారస్వామి జననాన్ని వివరించారు. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పరమశివుడు మన్మధుణ్ణి భస్మం చేసిన తర్వాత అదృశ్యుడైపోయాడు. అది చూసిన పార్వతి మూర్ఛపోయింది. తెలివి వచ్చాక ఏం చేయాలో తోచనిదైపోయింది. అప్పుడు ఆ స్థితిలో ఉన్న పార్వతిని తండ్రి హిమవంతుడు వచ్చి ఇంటికి తీసుకుని వెళ్ళిపోయాడు. పార్వతి త్రిలోకనాథుడు మృత్యుంజయుడు అయిన ఆ పరమేశ్వరుడే తనకు భర్తగా కావాలని కోరుకుంది. అతనిని భర్తగా పొందాలి అంటే తపస్సు ఒక్కటే సాధనం అనుకుంది. తపస్సు చేయడానికి వెడుతుంటే తల్లి తండ్రి మొదలైన వారు సుకుమారివైన నువ్వు తపస్సు చేయలేవంటూ నివారించబోయారు. కానీ పార్వతి ఎవ్వరి మాట వినక తపస్సుకి బయలుదేరింది. గంగా తీరంలో ఒక మహాలింగాన్ని చేసి పెట్టుకుని ఉపవాసాలు చేస్తూ తలను జడలుగా ముడివేసుకుని కొన్ని సంవత్సరాల పాటు పార్వతి తపస్సు చేసింది. కొంతకాలం అయ్యాక శివుడు ఆమెను పరీక్షించాలనుకుని ఒక బ్రహ్మచారి వేషంతో అక్కడికి వచ్చాడు. పార్వతి శివుణ్ణి భర్తగా కోరి తపస్సు చేస్తుందని తెలుసుకుని పరిహాసం చేశాడు. శివుణ్ణి నిందించాడు. ఆయన స్వరూపాన్ని వికృతంగా వర్ణించాడు. ఎన్ని చేసినా ఆమె మనస్సు శివుణ్ణే కోరుకుంటోంది అని గ్రహించి నిజ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. ఆమె కోరిన వరాన్ని ప్రసాదించాడు. పార్వతి సంతోషించింది. శివుడు అప్పుడు సప్తమహర్షులను తలుచుకున్నాడు. వెంటనే సప్తమహర్షులు అరుంధతీదేవితో సహా శివుని ఎదుట నిలిచారు. శివుడు వారిని గౌరవించి, మీరు వెళ్ళి పార్వతిని నాకిచ్చి పెళ్లి చేయమని హిమవంతుని అడిగి రమ్మన్నాడు. వారు శివుని ఆజ్ఞను శిరసావహించి తమ తేజస్సుతో దిక్కులను ప్రకాశింపచేస్తూ ఆకాశ మార్గాన హిమవంతుని రాజధాని అయిన ఓషధీప్రస్థపురానికి వెళ్ళారు. హిమవంతుడు వారిని చూసి ఎదురు వెళ్ళి ఆహ్వానించి ఇంటిలోకి తీసుకుని వచ్చి పూజించాడు. వారిని పీఠాల మీద కూర్చోబెట్టి, మీరు నా ఇంటికి రావటం మేఘాలు లేని వర్షంలా చాలా సంతోషం కలిగించింది. నేను ధన్యుణ్ణైనాను. మీ వంటి మహర్షులు నా ఇంటికి రావటం నేను చేసిన తపస్సుల ఫలం. తమకు నా వల్ల కాగల పని ఏమున్నదో ఆజ్ఞాపించండి, తప్పకుండా చేస్తాను అన్నాడు.
హిమవంతుడు ఋషుల మాటలు విని, మహర్షులారా, నా కుమార్తె పార్వతి శివుని భర్తగా కోరి గంగా తీరంలో తపస్సు చేయడానికి వెళ్ళింది. పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవడం నా కుమార్తెకు ఇష్టమే అని దీన్ని బట్టి తెలుస్తుంది కదా. మాకు కూడా ఈ వివాహం ఇష్టమే. అందుచేత నేను పార్వతిని జగదీశ్వరుడైన ఈశ్వరునికిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధంగా ఉన్నానని ఆ పరమశివునితో చెప్పండి అంటూ వారికి పెండ్లివారి మర్యాదలన్నీ చేశాడు. సప్త మహర్షులు అతనిని దీవించి మూడు రోజుల తర్వాత నాలుగవ నాడు వివాహ ముహూర్తం అని చెప్పి బయలుదేరారు. హిమవంతుడు ఈ వివాహ మంగళ కార్యాన్ని మీ చేతుల మీదుగా నిర్వహించాలని ప్రార్థించి సెలవు తీసుకున్నాడు. సప్తర్షులు శివుని దగ్గరకు వెళ్ళి అతనికి ఈ శుభవార్తను వినిపించారు. లక్ష్మీదేవి మొదలైన దేవతా స్త్రీలు, నారాయణుడు మొదలైన దేవతలు, మునులు అందరూ శివపార్వతుల వివాహ మహోత్సవాన్ని చూడటానికి వచ్చారు. సర్వదేవతలు, దేవతాస్త్రీలు, ప్రమదగణాలు వెంట వస్తూ ఉండగా కళ్యాణ శివుడు తన వృషభ వాహనాన్నెక్కి బయలుదేరాడు. ముందు మంగళవాద్యాలతో, మునుల వేద స్వస్తి వచనాలతో, సమస్త పరివారంతోనూ పరమేశ్వరుడు హిమవంతుని రాజధాని అయిన ఓషధీ ప్రస్థానికి వచ్చాడు. హిమవంతుడు వారిని అందరినీ సాదరంగా ఆహ్వానించి విడుదులలో దింపి తగిన మర్యాదలు చేశాడు. శుభగ్రహ వీక్షణం కలిగిన ఒక శుభముహూర్తంలో ఉమాదేవిని శంకరునికిచ్చి వైభవంగా వివాహం జరిపించాడు. వారి కళ్యాణం లోకాలకే పెద్ద పండుగ అయ్యింది. వివాహ కార్యక్రమాలు పూర్తి అయిన తరువాత శంకరుడు అత్తవారింట్లో కొంతకాలం ఉండి పగటి వేళల సకల సంపదలు కలిగిన మామగారింట్లోనూ, రాత్రి వేళల సరస్సుల తీరాలలోనూ, పూలతో కాయలతో మనోహరంగా ఉండే ఉద్యానవనాలలోనూ, ప్రకృతి సౌందర్యంతో ప్రకాశించే పర్వతారణ్యాలలోనూ పార్వతితో కలిసి విహరిస్తూ ఆనందంగా గడిపాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఇంద్రుడి శాసనాన్ని బట్టి పూర్వకాలంలో స్త్రీ పురుషుల మొదటి సమాగమంలో ఏర్పడిన గర్భం రెండవ సమాగమంలో జారిపోయేది. అందుచేతనే ఒక రోజున గౌరీశంకర్ల సమాగమంలో ఏర్పడిన గర్భం కూడా మరునాటి సమాగమంలో స్రవించిపోయేది. ఈ విధంగా పార్వతికి కలిగిన గర్భం నిలబడలేదు. పార్వతీ గర్భాన శివతేజస్సుతో పుట్టే కుమారుడు తారకాసురుణ్ణి సంహరిస్తాడు అని ఎదురుచూస్తున్న దేవతల ఆశలన్నీ నిరాశలైపోతున్నాయి.
దేవతలు తారకాసురుని వల్ల పడే బాధలకు అంతం కనిపించడం లేదు. దేవతలంతా ఒకచోట సమావేశమైనారు. పార్వతీ పరమేశ్వరులు నిత్యము దాంపత్య సుఖాభిలాషతో విహరిస్తున్నారు. పార్వతికి గర్భం నిలవడం లేదు. శివుడు పార్వతితో కలియకుండా కొన్నాళ్ళు అవరోధం కలిగించాలి. ఇందుకు అగ్నిదేవుడే సమర్థుడు అంటూ అగ్నిదేవుణ్ణి పిలిచి, హవ్యవాహన, నీవు దేవతలకు ముఖం లాంటివాడువు. అగ్నిముఖావై దేవాహ అని శృతి చెప్పినట్లుగా నువ్వు దేవతలకు ముఖం వంటివాడవు. నీ వల్లనే దేవతలంతా సుఖంగా బ్రతుకుతున్నారు. కాబట్టి నీ వారైన దేవతలకు నువ్వొక ఉపకారం చేయాలి. ఉమాశంకరులు విహరించే చోటుకు వెళ్ళి వాళ్ల సంగమానికి మధ్యలో ఆటంకం కలిగించు. అలా చేస్తేనే పార్వతీదేవికి గర్భం నిలుస్తుంది. నిన్ను చూచి పార్వతి సిగ్గుపడి దూరంగా తొలగిపోతుంది. వారికి తిరిగి సంగమం కలిగే అవకాశం లేకుండా వ్యవహారం నడుపు. అంటే ఏవో వేదాంత విషయాలను ప్రస్తావిస్తూ ప్రశ్నలు వేస్తూ శివుణ్ణి పార్వతి సంగమానికి దూరంగా ఉంచు. శివుడిని సందేహాలు తీరుస్తూ పార్వతికి దూరంగా ఉంటాడు. దానితో పార్వతికి గర్భం నిలుస్తుంది. కుమారుడు జన్మిస్తాడు. తారకాసురుణ్ణి సంహరిస్తాడు. మనమంతా బాధల నుండి విముక్తి నొంది సుఖపడవచ్చు అని అగ్నిని ప్రార్థించారు. అగ్నిదేవుడు అంగీకరించి గౌరీశంకర్ల లోకాన్ని మరిచి విహరిస్తున్న సమయంలో శివుని వీర్యం జారడానికి ముందే అక్కడ అగ్ని ప్రత్యక్షమైనాడు. పార్వతి అగ్నిని చూచి సిగ్గుపడి చాటుకు పారిపోయింది. ఈశ్వరుడు అగ్నిని చూసి కోపంతో, మా సంగమానికి మధ్యలో అవాంతరం కలిగించి మా ఆనందాన్ని పాడు చేశావు, అందువల్ల నా వీర్యాన్ని నువ్వే భరించాలి అంటూ తన వీర్యాన్ని అగ్నిలో విసర్జించాడు. అగ్ని అంతటి వాడికి కూడా శివుని వీర్యం భరించడం కష్టమైపోయింది. దేవతల దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్పాడు. దేవతలు విని శివవీర్యం లభించినందుకు సంతోషించారు. కానీ దాని నుండి కుమారుడు ఎలా జన్మిస్తాడో అర్థం కాక విచారంలో పడిపోయారు. అగ్నిలో పడ్డ శివుని వీర్యం క్రమంగా పిండంగా మారి పెరుగుతూ ఉంది. అగ్ని భయపడి దేవతలకు చెప్పాడు. వారు కూడా అగ్నికి గర్భం వస్తే అతడు ప్రసవించడం ఎలాగా అని ఆలోచిస్తూ ఉండగా బృహస్పతి వచ్చి, గంగాదేవి కూడా శివుని భార్యయే కదా, అగ్ని తనలో ఉన్న శివవీర్యాన్ని గంగను ప్రార్థించి ఆమెలో విసర్జిస్తే సమస్య తీరిపోతుంది అని సలహా చెప్పాడు.
దేవతలు అగ్నిని తీసుకుని గంగాదేవి వద్దకు వెళ్ళి ప్రార్థించారు. ఆమె దేవతలకు వచ్చిన సమస్యను తీర్చడానికి ఒప్పుకుంది. అగ్నిదేవుడు గంగలో శివవీర్యాన్ని విడిచాడు. గంగాదేవి కొన్నాళ్లు భరించింది, కానీ ఎక్కువ కాలం భరించలేకపోయింది. తన ఒడ్డున మొలిచిన రెల్లు దుబ్బులలో ఆ వీర్యాన్ని విడిచిపెట్టేసింది. ఆ వీర్యం ఆరు భాగాలై ఆ రెల్లు దుబ్బులలో ఉండిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు చూసి ఆ వీర్యం అలా వృధాగా పోకూడదు అని దానిని ఒకటిగా చేసి కుమారుడిగా రూపొందించాలని భావించి షట్కృత్తికలను అంటే ఆరుగురు మునికన్యకలను అక్కడికి పంపించాడు. వారు వచ్చి ఆ రుద్రవీర్యమును ఒక్కచోటగా చేర్చగా ఆరు ముఖాలు కలిగిన కుమారుడు ఒకడు పుట్టాడు. వాడు ఏడుస్తూ ఉండగా ఆ మునికన్యలు పాలిచ్చి వాడి ఆకలి తీర్చారు. కుమారుడు వారి దగ్గరే పెరుగుతున్నాడు. ఒకనాడు పార్వతీ శంకరులు వృషభ వాహనం మీద ఎక్కి శ్రీశైలానికి పోతూ ఉండగా కుమారస్వామి ఉన్న ప్రదేశానికి వచ్చేసరికి పార్వతి గుండెలు చనుబాలతో తడిసిపోయాయి. పార్వతి ఇదేం వింత అని ఆశ్చర్యపడి ఆ విషయం పక్కనే ఉన్న తన భర్తకు చెప్పింది. అప్పుడు శివుడు ఆమెతో, పార్వతి, నీకు గుర్తుందా, మన వివాహం అయిన కొత్తలో మనం అరణ్యాలలోనూ నదీ తీరాలలోనూ విహరించేవాళ్ళం. ఒక రోజున మనం ఇద్దరం కలిసి ఉండగా అగ్ని వచ్చి మన ఏకాంతానికి భంగం చేశాడు. అప్పుడు నువ్వు అతన్ని చూసి సిగ్గుపడి చాటుకు తప్పుకున్నావు. అప్పుడు నా తేజస్సు జారడానికి సిద్ధంగా ఉంది. అగ్ని వచ్చి మన ఏకాంతాన్ని చెడగొట్టాడు అనే కోపంతో నా వీర్యాన్ని అగ్నిలో విడిచాను. అతడు దానిని భరించలేక దేవతల సలహా మీద గంగానదిలో వదిలిపెట్టాడు. గంగానది కూడా నా తేజస్సును భరించలేక రెల్లు పొదలలో విడిచిపెట్టింది. ఆరు భాగాలుగా ఉన్న ఆ తేజస్సును ఒకటిగా చేశారు షట్కృతికలు. ఆ తేజస్సే కుమారుడిగా రూపుకట్టింది. అతడున్న చోటికిప్పుడు మనం వచ్చాం. అతడు నీ పుత్రుడు కాబట్టే నీ స్తనాలు పాలను స్రవించాయి. నా తేజస్సు వల్ల పుట్టినవాడితడు, విష్ణువంతటి పరాక్రమవంతుడు. నువ్వు వీణ్ణి దగ్గరకు తీసుకుని రక్షించు, వీని వల్ల నీకు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి అని చెప్పగానే పార్వతి ఆ బాలుణ్ణి తీసుకుని ఒళ్ళో పెట్టుకుని తన క్షీరధారలతో వాని ఆకలి తీర్చింది. భర్త చెప్పిన మాటలతో ఆ పిల్లవాని మీద పుత్రవాత్సల్యం పెరిగింది ఆమెకు. ఆ పిల్లవాడే కుమారస్వామి కార్తికేయుడు. పార్వతి ఆ పిల్లవానితో కైలాసానికి వెళ్ళి వానిని అల్లారు ముద్దుగా పెంచుకుంటోంది.
శృతకీర్తి ప్రభు, నీకు కుమారస్వామి కథ చెప్పాను. ఈ కథను చదివినవారు విన్నవారు పుత్ర పౌత్రాభివృద్ధిని పొంది ఆనందిస్తారు. మన్మధుడు శివుని మీద బాణప్రయోగం చేసి భస్మమైన మరుసటి జన్మలో వైశాఖ వ్రతం చేసి పూర్వం కంటే కూడా గొప్పవాడై శ్రీకృష్ణుడంతటి వానికి కొడుకుగా జన్మించాడు. వైశాఖ వ్రతం సర్వ పాపాలను హరిస్తుంది, వైధవ్యాన్ని కలిగించదు. స్త్రీలకు భర్త లేకపోయినా పురుషులకు భార్య లేకపోయినా ఆ స్థితిని వైధవ్యం అంటారు. ఈ వ్రతం చేసి రతీదేవి తిరిగి భర్తను సంపాదించుకుంది. మదనుడు ఈ వ్రతం చేసి తిరిగి తన రతీదేవిని పొందగలిగాడు. విశాఖుడు అంటే కుమారస్వామి. వైశాఖ వ్రతం కుమారస్వామికి కూడా ప్రీతికరమైనదే. విష్ణుమూర్తికి కుమారస్వామికి కూడా ప్రీతికరమైనటువంటి ఈ వైశాఖ మాస వ్రతం అఖండ పుణ్యఫలాలను ప్రసాదిస్తుంది. ఇతర సమయాలలో ఎన్ని వ్రతాలు చేసినా ఎన్ని దానాలు చేసినా ఫలితం ఎంతో చెప్పలేము. కానీ వైశాఖ వ్రతం చేస్తే మాత్రం అన్ని ధర్మాలు దానాలు చేసిన పుణ్యం కలుగుతుంది. భార్యాపుత్రులతో సకల సంపదలతో సుఖంగా జీవిస్తూ శ్రీహరి అనుగ్రహాన్ని పొందుతారు. ఇది స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.